నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి మన్నెం శారదగారు రచించిన ఝంఝామారుతం ధారావాహిక నుండి ముగింపును వినేసేద్దామండి. పిస్టల్ పేలిన శబ్దానికి ప్రణయ, తుషార, ప్రణయ తల్లి ఉలిక్కి పడ్డారు. తుషార గబగబా కిటికీ దగ్గరకు వెళ్ళి కింద రక్తపు మడుగులో పడి ఉన్న సదానందం చూసి నివ్వెరపోయింది. My God, వాడు ఎస్ఐని చంపేశాడు అంది కళ్ళు పెద్దవి చేసి. ప్రణయ కూడా కిటికీ దగ్గరకు పరిగెత్తి సదానందం మృతదేహాన్ని చూసి కెవ్వున అరగబోయింది. తుషార వెంటనే ఆమె నోటిని మూసి, అరిస్తే వాడు మనల్ని కూడా పిట్టల్లా కాల్చేస్తాడు అంది గాబరాగా. ఏం జరిగిందర్రా, ఏమిటా గుసగుసలు అంటూ ప్రణయ తల్లి వాళ్ళిద్దరూ వారించినా వినకుండా కిటికీలో నుంచి తొంగి చూసింది. వెంటనే ఆమెకు కళ్ళు తిరిగాయి. ఆరు దేవుడో, ఈ మాయదారుడు ఎవడి ప్రాణాలో తీసేశాడు, ఆడు మనల్ని కూడా బతకనివ్వడు, మనకేది దారి అంటూ రాగాలు తీసి ఏడవసాగింది. అమ్మా, నువ్వు దయచేసి నోరు ముయ్యకపోతే వాడు నిజంగానే మనల్ని చంపేస్తాడు అంటూ ప్రణయ తల్లి నోరు మూసేసింది. సరిగ్గా అప్పుడే పిస్టల్ గురి చూపిస్తూ ఝంఝామారుతం ఆ గదిలో ప్రవేశించాడు. అతన్ని చూడగానే ఆ ముగ్గురు స్థాణువుల్లా నిలబడిపోయారు. ఎంత చెప్పినా వినకుండా గొంతు పెంచుతూనే ఉన్నావు ముసలమ్మ, నీకు చావు మూడింది అన్నాడు అతను ఉగ్రుడైపోతూ. మా అమ్మనేమనకు, నీ కాళ్లకు దండం పెడతాను అంది ప్రణయ అతని కేసి తిరిగి చేతులు జోడించి వణికిపోతూ. ఈ ముసలిది నీకు తల్లా, నీకు పుట్టడానికి ఇంకెవరు దొరకలేదా అన్నాడు ఝంఝామారుతం ఆమె కేసి నిరసనగా చూస్తూ. ఏం, నేను నీకన్నా తీసిపోయానా అంది ముసలమ్మ. ప్రణయ మళ్ళీ తల్లి నోటికి చెయ్యి అడ్డం పెట్టి, అతను అన్నది నిజమే, ఎంత చెప్పినా నువ్వు నోరు ముయ్యవే. అతని చేతిలో ఉంది దీపావళి టపాసులు పేల్చే పిల్లలు ఆడుకునే తుపాకీ కాదు, ట్రిగ్గర్ నొక్కాడంటే ముగ్గులోకి లేకుండా పోతావు అని అతని వైపు తిరిగి, ఆవిడ పెద్దదైపోయింది, చాదస్తం ఎక్కువ, ఏం అనుకోవద్దు అంది. ఝంఝామారుతం ఆమె మాటకు జవాబు చెప్పకుండా నువ్విలారా అన్నాడు. ఎందుకు అంది ప్రణయ వణికిపోతూ. నాకు ఎక్కువ మాట్లాడటం ఇష్టం ఉండదు. ప్రణయ గబగబా ముందుకు నడిచింది. దాన్నేం చేస్తావురా మాయదారోడా? తుషార ముసలమ్మ నోరు గట్టిగా మూసేసింది. ఝంఝామారుతం ప్రణయ వెనకాల నిలబడి పిస్టల్ని ఆమె వీపుకు గురిపెట్టి పద అంటూ గర్జించాడు. ప్రణయ మెల్లిగా మెట్లు దిగింది. ఇద్దరూ హాల్లోకి రాగానే, ఆ చెట్టు కింద వైర్లెస్ సెట్టు పడి ఉంటుంది, వెళ్ళి తీసుకురా అన్నాడు. ప్రణయ వెళ్ళి సదానంద శవం పక్కన పడి ఉన్న వైర్లెస్ను తీసుకొచ్చి అతని చేతికిచ్చింది. పైకి పద అన్నాడు అతను తిరిగి. ప్రణయ ఊపిరి బిగబట్టి భయాన్ని అణుచుకుంటూ వడివడిగా మేడమెట్లెక్కి తల్లి భుజాల మీద వాలిపోయింది. మా ఆయమ్మే, మా తల్లే, వాడు నీ ప్రాణాలు ఎక్కడ తీస్తాడోనని హడలి చచ్చాను అంటూ కూతుర్ని కౌగులించుకుంది ముసలావిడ ఏడుస్తూ.
నిమిష నిమిషానికి ఆ సన్నాయి మేళం ఏంటి? నోరెత్తావంటే టపా కట్టించేస్తాను, కాస్త కూడా భయం లేకుండా ఉంది నీకు అంటూ తుషార వైపు తిరిగి నువ్విట్రా అన్నాడు ఝంఝామారుతం. తుషార కనురెప్పలు తాటించి ఎందుకు నానేటి చేశాను అంది. పిచ్చివాడు కట్టిపెట్టి చెప్పింది విను. తుషార మెల్లిగా అతని దగ్గరకు వచ్చి నిలబడింది. ఝంఝామారుతం ఆమెకు వైర్లెస్ సెట్ ఇచ్చి, నీ మహర్షంకుల్ని పిలిచి అనంతగిరి నుండి అరకులోయ వరకు పోలీస్ బందోబస్తును తీసేయమని చెప్పు అన్నాడు. ఆయన ఊరు నాకేటి తెలవదు అంది తుషార. పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, నువ్వెవరో నాకు తెలుసు. ఆ ఎస్ఐ గారిని చెట్టు కింద కూర్చోబెట్టి నువ్వు పని పిల్లల ఇంట్లో చేరి కూని రాగాలు పాడి సంకేతాలు ఇస్తున్నావు. నేను గ్రహించలేనంత వెర్రివాణ్ణి కాదు. నా చెల్లెల వయసు ఆడపిల్లల్ని చంపకూడదన్న చిన్న సెంటిమెంట్తో వెనకాడుతూ ఉంటే మహా తెలివైందని అనుకుని మొండికేస్తున్నావు. వెంటనే వాణ్ణి పిలు అన్నాడు ఝంఝామారుతం గర్జిస్తున్నట్టు. అంటే అంటే అంది తుషార తెల్లబడిన మొహంతో. నువ్వు తుషారవి. ఆ ధీరజ్ గాడిని కొట్టానని నా మీద పగ తీర్చుకోవాలని వేషం కట్టొచ్చావు. ఆ కథ చెప్పడానికి నాకు తీరుబడలేదు, ముందు నేను చెప్పింది చెయ్యి అన్నాడు అతను హుంకరిస్తూ. తుషార బెదురుగా వైర్లెస్ అందుకుని ఏం చెప్పను అంది. దారి పొడుగునా పోలీసుల్ని తీసేస్తే నేను వెళ్ళిపోతాను, నన్ను పట్టుకోవాలని ప్రయత్నిస్తే నలుగురు ప్రాణాలు పోతాయని చెప్పు. హలో హలో, తుషార మహర్షిని పిలిచింది. Yes, SP Maharshi speaking. Uncle, నేను తుషారని మాట్లాడుతున్నాను. ఝంఝామారుతం నన్ను, హేమంత్ భార్యని, అత్తగారిని బంధించాడు. మీరు వెంటనే అనంతగిరి అరకు రూట్లో పోలీసు బలగాన్ని విత్డ్రా చేసుకోండి. అతన్ని పట్టుకోవటానికి ప్రయత్నిస్తే మా అందరి ప్రాణాలు తీస్తానని హెచ్చరిస్తున్నాడు అతను. ఏమాత్రం అతన్ని పట్టుకోబోయినా మా నలుగురు చావును నిర్ణయించుకుని ఆ ప్రయత్నం మానుకోండి. వైర్లెస్ సెట్టు అతనికి ఇచ్చేసింది తుషార. అప్పుడే సరిగ్గా బయట కారాగిన శబ్దమైంది. మహర్షి వీరి వెంటనే బట్టలు వేసుకుని హుటాహుటిన ఆసుపత్రికి వెళ్ళి డాక్టర్ వరహాలరాజును కలిసి ధీరజ్ కండిషన్ ఏంటి అని ప్రశ్నించాడు. He is perfectly all right mister SP అన్నాడు వరహాలరాజు చిరునవ్వుతో. అయితే అతన్ని వెంటనే డిశ్చార్జ్ చేయగలరా? షూర్, మీరు కొంతకాలం ఉంచమన్నారని నేను అట్టిపెట్టాను. He requires no more medical care అంటూ వరహాలరాజు ధీరజ్ను డిశ్చార్జ్ చేయాల్సిందిగా కేస్ షీట్ మీద ఇన్స్ట్రక్షన్స్ రాసి ఫోన్ చేసి కన్సర్డ్ డాక్టర్కి చెప్పాడు. ధీరజ్ను వైదేహిని అర్జెంటుగా కారులో ఇంటికి తీసుకొచ్చాడు మహర్షి. సీరియస్గా దారి పొడుగునా ఏం మాట్లాడకుండా డ్రైవ్ చేస్తున్న మహర్షిని ఆశ్చర్యంగా పరికించి చూశాడు ధీరజ్. వైదేహి కూడా భయంగా భర్త వైఖరిని గమనిస్తూ కూర్చుంది.
వైదేహి, నువ్వు ఇంట్లోకి వెళ్ళు, కారు దిగగానే హెచ్చరించాడు మహర్షి గంభీరంగా. ఆమె వినయంగా లోనికి వెళ్ళిపోయింది. ధీరజ్, నువ్వు వెంటనే డ్యూటీలో జాయిన్ అవుతున్నావు. మహర్షి మాటలకు ఆశ్చర్యంగా చూశాడు ధీరజ్. సార్ అన్నాడు సందేహంగా. అవును, వెంటనే జాయినింగ్ రిపోర్ట్ రాసివు అన్నాడు డ్రాయింగ్ హాల్లోకి నడుస్తూ. ధీరజ్ మరేం ప్రశ్నించకుండా ప్యాడ్ తీసుకుని రిపోర్ట్ రాసి అతని చేతికి అందించాడు. మనం వెంటనే అరకు వ్యాలీ వెళ్ళాలి. ధీరజ్ ఎదురు ప్రశ్నించకుండా తల ఊపాడు. నేను వెళ్ళి వెంటనే యూనిఫామ్ వేసుకుని వస్తాను అన్నాడు ధీరజ్. వద్దు, మనం మఫ్టీలోనే వెళ్ళటం మంచిది అంటూ అతనికి ఒక పిస్టల్ అందించాడు మహర్షి. రెండు పిస్టల్స్ని బుల్లెట్స్తో లోడ్ చేసి పద అన్నాడు మెట్లు దిగుతూ. వాళ్ళిద్దరూ వెళ్తున్న చప్పుడు విని గబగబా బయటకు వచ్చింది వైదేహి. మహర్షి ఆమె వైపు చూశాడు. అతనేమైనా చెప్తాడేమోనన్నట్లుగా వైదేహి అతని కళ్ళల్లోకి చూసింది. మహర్షి చూపులు తిప్పుకుని జీప్ ఎక్కాడు. వెంటనే ఆమె ధీరజ్ వైపు చూసింది. అతను తన దగ్గర ఎలాంటి జవాబు లేనట్లుగా తల తిప్పుకున్నాడు. జీపు కదిలి వెళ్ళిపోతూ ఉంటే నిస్తేజమైన దృక్కులతో చూసింది వైదేహి. సార్. ధీరజ్ పిలుపుకి మహర్షి తల తిప్పకుండానే what mister SI అన్నాడు గంభీరమైన కంఠస్వరంతో. ధీరజ్ వెంటనే తమ ఇద్దరి మధ్య అంతరాన్ని గుర్తించి నేను డ్రైవ్ చేస్తాను సార్ అన్నాడు. పర్వాలేదు, వైజ్ ఆఫీసర్ తన సబార్డినేట్స్లో వినయ విధేయతల కన్నా వాళ్ళ పని పాటల్లోని నైపుణ్యాన్ని ఎక్కువ ఇష్టపడతారు. సదానంద్ దారుణంగా ఝంఝామారుతం చేతిలో చనిపోయాడు. తుషారతో సహితం నలుగురు అతని చేతిలో దగ్గర పడుతున్న చావుకు క్షణాలు లెక్క పెట్టుకుంటూ కూర్చున్నారు. మహర్షి మాటలు విని ధీరజ్ నివ్వెరపోయినట్లు చూశాడు. సదానంద్ చనిపోయాడా సార్ అన్నాడు దిగ్భ్రమగా. అవును, చురుకైన వాడు ఏదైనా అడ్వెంచర్ చేయాలన్న తపనతో పాపం మరదల్ని సంతోషపెట్టాలని ఈ కేసులో చొరవ చేసి చావు కొని తెచ్చుకున్నాడు అన్నాడు మహర్షి బాధగా. వాణ్ణికి ఏమాత్రం స్పేర్ చేయకూడదు సార్. అనంతగిరి హిల్ చుట్టూ పోలీసును డంప్ చేసి బంగళాన్ని చుట్టబెడితే అంటూ మహర్షి వైపు చూశాడు. ముక్కు పచ్చలారని తుషార చనిపోతుంది. ఇందులో ఏమాత్రం సంబంధం లేని రైటర్ హేమంత్, అతని భార్య, అత్తగారు అంతమవుతారు. అందుకే అతను కోరినట్లు అరకు అనంతగిరి రోడ్లో పోలీసుల్ని వెనక్కి పిలిపించేశాను. మహర్షి జవాబు విని ధీరజ్ ఆశ్చర్యపోయాడు. అంటే అతనికి పారిపోవటానికి దారిచ్చేస్తున్నారా? ప్రస్తుతానికి అంతకంటే మార్గం లేదు. ధీరజ్ మాటలు దొరకనట్లు మహర్షి వైపు నిశ్శబ్దంగా చూశాడు. భార్గవతేజ మేడ దిగుతూ ఉంటే ఎదురుపడ్డాడు వెంకట్రావు. అతన్ని చూసి మొదటిసారిగా తడబడ్డాడు భార్గవతేజ. ఏంటిప్పుడొచ్చావు అన్నాడు తనలోని కంగారు అణుచుకుంటూ. వెంకటాద్రి ఎన్నడూ అలాంటి ప్రశ్న వెయ్యని అతని వైపు వింతగా చూశాడు. భార్గవతేజ చేతిలో బ్రీఫ్ కేసు ఉంది. మనిషి కంగారు పడుతున్నట్లు కనిపిస్తున్నాడు. వెంకటాద్రికి కొద్దిగా అనుమానం వేసింది. అయినా దాన్ని బయటపడనివ్వకుండా అమ్మగారి సంగతి ఏమన్నా తెలిసిందేమోనని కనుక్కుందామని వచ్చాను.
లేదు, నేను కొద్దిగా పనుండి బయటకు వెళ్తున్నాను, నువ్వు తర్వాత వస్తావా? అలాగే సార్ అన్నాడు వెంకటాద్రి పక్కకు తప్పుకుంటూ. భార్గవతేజ కారు ఎక్కి స్టార్ట్ చేసే వరకు అతను అలాగే నిలబడ్డాడు. కారు బయటికి సాగిపోయింది. వెంటనే వెంకటాద్రి ఒక ఆటో పిలిచి అందులో ఎక్కి కారు వెంట పోనివ్వమన్నాడు. కారుని మెల్లగా ఫాలో కాసాగింది ఆటో. కారు స్నేక్ పార్కుకు యువతలగా ఆగింది. ఆటో వెంటనే రోడ్డుకు మూలగా ఆగింది. భార్గవతేజ కారు దిగాడు. అతను బ్రీఫ్ కేసును జాగ్రత్తగా పట్టుకుని స్నేక్ పార్క్ ఎంట్రన్స్ దగ్గర నిలబడ్డాడు. 10 నిమిషాలు గడిచాయి. ఒక ట్యాక్సీ వేగంగా వచ్చి అతని ముందు ఆగింది. భార్గవతేజ డ్రైవర్తో ఏదో మాట్లాడి ట్యాక్సీ ఎక్కగానే ట్యాక్సీ రివర్స్ అయి స్పీడుగా ముందుకు పోసాగింది. వెంటనే ఆటో కూడా దాన్ని వెంబడిస్తూ వెళ్ళసాగింది. ట్యాక్సీ మలుపు తిరుగుతూ ఒక సందులోకి వెళ్ళి రోడ్డు చివరగా ఆగింది. భార్గవతేజ ట్యాక్సీ దిగాడు. ఒక పిల్లవాడు అతన్ని ఒక మేడ దగ్గరకు తీసుకువెళ్ళి పైకి చూపించాడు. భార్గవతేజ మెట్లెక్కుతూ ఉంటే వెంకటాద్రి గబగబా అక్కడున్న షాపులోకి వెళ్ళి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి, మీరు వెంటనే బయలుదేరి రావాలి సార్, ఆ నాగేంద్రగాడి ఆచూకు తెలిసింది, భార్గవతేజ గారు వాడి ఉచ్చులో ఇరుక్కుపోతున్నారు అంటూ ఫోన్ చేశాడు. భార్గవతేజ లోనికి వెళ్ళి తలుపు తట్టగానే నాగేంద్ర తలుపు తెరిచి, రాండి రాండి పెదనాన్నగారు, పెద్దమ్మ తమరి కోసం ఎదురు చూసి చూసి విసిగిపోతోంది అన్నాడు. భార్గవతేజ లోనికి ప్రవేశించగానే తలుపులు మూసేశాడు నాగేంద్ర. కానీ భార్గవతేజ అదేం పట్టించుకోలేదు. అతని కళ్ళు వేగంగా గది నలుమూలలా మోహిని కోసం పరికించాయి. గదిలో ఎడం వైపు చెక్కపెట్టెల మూలగా కళ్ళు మూసుకుని నిస్తేజంగా గోడకు చేరబడి కూర్చుని ఉందామె. తెల్లని చీరతో, తెల్లబడిన జుట్టుతో, అలసిపోయి వృద్ధాప్యాన్ని కొని తెచ్చుకున్న శరీరంతో నిర్వికారంగా చూస్తున్న ఆమె మోహినియేనా? భార్గవతేజ అనుమానాస్పద దృక్కులతో చూశాడు ఆమె వైపు. ఆమె కళ్ళు తెరిచింది. వెంటనే ఆమె నయనాలు విశాలమయ్యాయి. మెల్లగా గోడ ఆసరా చేసుకుని లేచి నిలబడింది. తెరిచిన ఆ కళ్లల్లోని మెరుపు చూడగానే ఆమె తన మోహిని అన్న సంగతి అతనికి అర్థమైంది. అతని పెదవులు సన్నగా మోహిని అంటూ గొణిగాయి. అతని అడుగులు ముందుకు పడుతూ ఉంటే, స్టాప్ స్టాప్, ముందు ఆ బ్రీఫ్ కేసు ఎలా తే, డబ్బు నా చేతిలో పడే వరకు మీ ప్రేమకు కట్ అన్నాడు నాగేంద్ర విలన్లా ముందుకొచ్చి. భార్గవతేజ చూపు కూడా మరాల్చకుండా బ్రీఫ్ కేసు అతనికి అందించాడు. నాగేంద్ర గబగబా కట్టలు లెక్క చూసుకున్నాడు. ఓకే, ఇక బాగా ప్రేమించుకోండి. అతను వికటంగా నవ్వటం వారు పట్టించుకోనే లేదు. నాగేంద్ర తలుపులు మూయబోతూ గది మూలకు వెళ్ళి చెక్కపెట్టెలోని స్మోక్ బాంబును అంటించి వెళ్ళిపోవటం వాళ్ళు గమనించనేలేదు. మోహిని అన్నాడు అతను ఆమెను సమీపిస్తూ. ఆమె వణుకుతున్న పెదవులతో మీరు మీరు అంది అతని కళ్ళల్లోకి చూస్తూ. నన్ను గుర్తించలేదా మోహిని? నేను నీ భార్గవుని. ఎందుకు నన్ను మోసగించి నా జీవితంలో నుంచి అకస్మాత్తుగా మాయమై నన్ను జీవోత్సవాన్ని చేశావు? ఎందుకు నా బతుక్కు చీకటిని మిగిల్చావు? నీ మనసు ఎలా ఒప్పింది? నేనేం అపకారం చేశాను నీకు అన్నాడు బాధగా. బదులుగా వంచిన ఆమె కళ్ళ నుండి అశ్రువులు జారిపడ్డాయి.
ఆమె నా దగ్గరకు వచ్చి ఉరిపోసుకుని చచ్చిపోతానని బెదిరించి ఏడ్చింది. నిజమే, ఆమె మీ భార్య. నాకన్నా ముందు మీ జీవితంలోకి ప్రవేశించిన స్త్రీ. నాకు మిమ్మల్ని ప్రేమించే హక్కు మాత్రమే ఉంది, పొందే హక్కు లేదు. అందుకే మరొక స్త్రీని బాధించడం ఇష్టం లేక నిశ్శబ్దంగా తప్పుకున్నాను అంది మోహిని ఏడుస్తూ. ఎంత పనిచేశావు మోహిని! ఆమెకు శాసించటమే కానీ ప్రేమించటం తెలియదు. నువ్వు వెళ్ళిపోయినంత మాత్రాన ఆమె నాకు ఏ విధంగానూ దగ్గర కాలేకపోయింది. ఒకే కప్పు కింద ఎవరికి ఏమీ కాకుండా బ్రతికిన సమాంతర రేఖలం మేము. ఇంతకీ నువ్వు అప్పుడు నువ్వు గర్భవతివి కదా? సందేహంగా ఆమె వైపు చూశాడు. అవును, వాడే హేమంత్, మన ప్రేమకు చిహ్నం చెప్పిందామె. భార్గవతేజ కళ్ళు ఆనందంతో మెరిశాయి. నేననుకున్నాను, నీ నోటితో విని సంతోషపడుతున్నాను మోహిని. వంశమే లేదనుకున్న నాకు బిడ్డను ప్రసాదించావు. నీ రుణం తీర్చుకోలేనిది. ఇంతకీ నువ్వెందుకు హేమంత్ దగ్గర ఉండటం లేదు? అడిగాడు. మీకు దూరం అయ్యాక నేను ప్రాణం ఉన్న శవంగా మాత్రమే మిగిలాను. నాన్న నాకు తోడుగా నిలబడి వాణ్ణి పెంచారు. మీ జ్ఞాపకాల్ని మిమ్మల్ని మర్చిపోవటం నా వశం కాలేదు. అప్పుడు నాన్న కాశీలో ఒక స్వామీజీ ఆశ్రమంలో నన్ను చేర్పించారు. అక్కడి వాతావరణం, వేదాంతం నన్ను కొంత విరక్తికి లోంచేసింది. నా శేష జీవితాన్ని సరస్వతిగా పేరు మార్చుకుని భగవంతుడి సేవలో కొనసాగిస్తూ వచ్చాను అంది మోహిని. మోహిని ప్రేమగా పిలిచాడు. ఆమె తలెత్తి అతని వైపు చూసింది. నువ్వు ఏమీ అనుకోకపోతే చెప్పండి. ఎన్నో సంవత్సరాల ఎదురు తెన్నులు ఈరోజు సఫలమైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మోహిని. భక్తి భావనలో ఇన్ని సంవత్సరాలుగా జీవితాన్ని నడిపిస్తున్న నిన్ను ఒక్కసారి తాకే హక్కు నాకుందా? అడిగాడు. భక్తి భావన మీ మీద అనురక్తిని చంపుకోవటానికి నేను ఆశ్రయించిన తప్పనిసరి దారి అది. మీకన్నా దేవుడు నాకెవరూ లేరు భార్గవ అందామె ఉద్విగ్నత నిండిన కంఠంతో. భార్గవతేజ పులకించిన మనసుతో ఆమెను చేరబోతూ ఉండగా ఆమెను దగ్గుతెర కప్పేసింది. ఊపిరాడక ఆమె కొట్టుకుంటూ ఉంటే చుట్టూ చూసి నివ్వెరపోయాడు. ఆ గదంతా మేఘంలా పొగ కమ్మేసింది. అతను గబగబా దగ్గరకు వెళ్ళి తలుపులు లాగటానికి ప్రయత్నించాడు. తలుపులు తెరుచుకోలేదు. మోహిని స్పృహ తప్పి పడిపోయింది. కారు ఇంటి ముందు ఆగగానే దిగబోతున్న హేమంత్ను వారించాడు ఝంఝామారుతం. ఏం జరిగింది? హేమంత్ ఆశ్చర్యంగా అడిగాడు. డబ్బు తెచ్చావా? ఆ. ఏది? హేమంత్ దిగి బ్రీఫ్ కేసు అందించాడు. ఝంఝామారుతం బ్రీఫ్ కేసు మూత తెరిచి ఆనందంగా డబ్బు వైపు చూశాడు. ఎంత డబ్బు! ఇదే ఉంటే నా చెల్లెలు నాకు దూరం అయ్యేది కాదు. సరే, మీరందరూ కారెక్కండి అన్నాడు ప్రణయ తదితరుల వైపు చూస్తూ.
వీళ్ళంతా దేనికి? ఆశ్చర్యంగా అడిగాడు హేమంత్. నన్ను అరకు చేరే లోపున పోలీసులు ఏదో విధంగా దాడి చేయొచ్చు. మీ ప్రాణాలను అడ్డం పెట్టుకోకపోతే వాళ్ళు నన్ను చంపడానికి వెనుతీయరు చెప్పాడు ఝంఝామారుతం. హేమంత్ కిమ్మనలేదు. నాకు ఒక జత బట్టలివ్వు, ఈ బట్టలతో వెళ్తే వాళ్ళు నన్ను గుర్తుపట్టి తీరుతారు అన్నాడు. హేమంత్ వార్డ్రోబ్లోని తన బట్టలు తీసిచ్చాడు. నా బట్టలు నువ్వు వేసుకో, ఒకవేళ వాళ్ళు షూట్ చేసినా అది నీకు తగులుతుంది. అంటే ఏంటి, మధ్యలో మా అల్లుడు చచ్చిపోవాలా? నీ బాయిదారి బుద్ధి పాడుగాను అంది ముసలమ్మ కోపంగా. మీరూరుకోండి అత్తగారు అన్నాడు హేమంత్ వారిస్తూ. ఝంఝామారుతం పిస్టల్ని గురిపెట్టే ఒక చేత్తో ఒంటి మీద బనియన్ తీసేశాడు. అతని ఛాతీ మీద బుస కొడుతున్న కోబ్బరా పచ్చపొట్టు వైపు ఉలిక్కిపడినట్లు చూశారు అందరూ. అతను హేమంత్ బట్టలు వేసుకోబోతూ ఉండగా అబ్బాయ్ అంది ప్రణయ తల్లి ఆత్రంగా. ఝంఝామారుతం ఆమె వైపు సీరియస్గా చూసి, ఈ ముసల్ది వచ్చిన దగ్గర నుండి లొడలొడ వాగుతూనే ఉంది, దీనికి పిచ్చిగానే ఉందా అన్నాడు కోపంగా. అది కాదబ్బాయ్, నీ పేరేంటి? నన్ను చూస్తే తమాషాగా ఉందా? నన్ను మాటల్లో ఏమార్చి పిస్టల్ని నా చేతిలో నుంచి పడగొట్టాలని నీ ప్లానా అన్నాడు అతను కోపంగా. అమ్మా మాట్లాడొద్దంటే వినవు నువ్వు అంది ప్రణయ చిరాగ్గా తల్లివైపు చూస్తూ. అది కాదే, కొరకంచు దగ్గర ఓ కుర్రాడు ఇలానే. కొరకంచు లేదు అట్ల కాడలేదు, నువ్వు ఊరుకోమ్మా అంటూ వారించింది ప్రణయ. ఝంఝామారుతం ముసలమ్మ దగ్గరగా వచ్చాడు. ఆవిడ్నేం చెయ్యకు, ఆమెకు నీ సంగతి సరిగ్గా తెలియదు అంటూ వారించాడు హేమంత్. కానీ అతను హేమంత్ మాట వినిపించుకోలేదు. ముసలమ్మ దగ్గరగా వచ్చి నీ పేరేంటి అన్నాడు. రంజని. ఝంఝామారుతం కళ్ళు విశాలమయ్యాయి. నువ్వే కదూ నా చెల్లెల్ని కొన్నది? అంటే నువ్వేనా? కొరకంచు దగ్గరున్న కుర్రాడు నువ్వేనా? ఆమె ఆశ్చర్యపోతూ అడిగింది. అవును, నా చెల్లెలేది? ఇదే నీ చెల్లెలు రంజని ప్రణయను చూపించింది. ఝంఝామారుతం ప్రణయని విస్ఫారిత నేత్రాలతో చూస్తూ దగ్గరగా వస్తుంటే ప్రణయ చిగురాకులా వణికిపోతూ భర్తను అంటుకుపోయింది. అమ్మా! అతని గొంతు విచిత్రంగా మారిపోయింది. హేమంత్ భార్య వైపు అనునయంగా చూసి, భయపడకు, నిజంగానే అతను నీకు అన్న. ఎన్ని ఘాతుకాలు చేసినా నీకోసమే పోలీసుల్ని తప్పించుకొని తిరుగుతున్నాడు, నీకోసమే నా దగ్గర డబ్బు తీసుకున్నాడు అన్నాడు. ప్రణయ భయపడుతూ ఝంఝామారుతం వైపు చూసింది. అతని కళ్ళు అశ్రుపూరితాలయ్యాయి. బహుశా నువ్వు కూడా నన్ను అసహించుకుంటున్నావా తల్లి? నీకోసమేనమ్మా నేను ఇలా తిరుగుతున్నాను. ఒక్కసారి నన్ను అన్నా అని పిలువమ్మా అన్నాడు బాధగా. తుషార అతన్ని అలా చూసి విస్తుపోయింది. అవును తల్లి, వీడే చిన్నప్పుడు నిన్ను నాకు ఇచ్చేశాడు. నేను నిన్ను సినిమా టార్ను చేయాలని మద్రాస్ తీసుకొచ్చేశాను. ఆ తర్వాత ఈడు అప్పలనాయుడిని చంపి జైలుకి వెళ్ళాడని కొరకంచు చెప్పాడు అంది రంజని. సరిగ్గా అప్పుడే బయట జీప్ ఆగిన శబ్దమైంది.
భార్గవతేజ దగ్గుతో సతమతమైపోతూ కిటికీలను తెరవటానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. అయినా ప్రయోజనం కనిపించడం లేదు. తమకి సజీవ సమాధి తప్పదని గ్రహించాడు. ఇక ఆఖరి క్షణాన్ని ఇలా వృధా చేయటం ఇష్టం లేక మోహిని దగ్గరకు వెళ్ళి ఆమెను దగ్గరకు తీసుకుని ఆమె తల మీద తన తల ఆనించి కళ్ళు మూసుకున్నాడు. ఆమె అతని చేతుల్లో వాలిపోయింది. సరిగ్గా అతను చావు కోసం క్షణాలు లెక్క పెడుతూ ఉండగా తలుపులు భళ్ళును తెరుచుకున్నాయి. భార్గవతేజ కళ్ళు తెరిచాడు. కానీ జరుగుతుందేమిటో అతనికి ఆ పొగలో అవగతం కాలేదు. వెంకటాద్రి మరో నలుగురు సాయంతో వాళ్ళని ఎత్తుకుని బయటికి తీసుకొచ్చాడు. నువ్వా వెంకటాద్రి అన్నాడు భార్గవతేజ. నేనే సార్ అంటూ అతను వారిని కిందకి తీసుకొచ్చి అంబులెన్స్ ఎక్కించాడు. అంబులెన్స్ వేగంగా ఆసుపత్రి చేరుకుంది. నాకేం పర్వాలేదు, ముందు మోహిని సంగతి చూడండి అన్నాడు భార్గవతేజ. మోహిన్కి ఆక్సిజన్ అమర్చారు. భార్గవతేజ ఫస్ట్ ఎయిడ్తోనే కోలుకున్నాడు. నీ రుణం తీర్చుకోలేనిది వెంకటాద్రి అన్నాడు వెంకటాద్రి చేతులు పట్టుకుని కృతజ్ఞతాశ్రువులతో. అంత మాట వద్దు సార్, మీరు వెళ్తున్నప్పుడే నేను అనుమానించి వెంబడించాను. పోలీసులు నాగేంద్రను పట్టుకున్నారు. వాడి ఆటలిక బంద్. అమ్మగారు బతికి బట్ట కడితే నా కష్టానికి ఫలితం దక్కుతుంది అన్నాడు వెంకటాద్రి. మరొక 2 గంటల్లో మోహినికి స్పృహ వచ్చింది. భార్గవతేజ మెరిసే కళ్ళతో ఆమె వైపు చూశాడు. మన అబ్బాయి అంది కలవరిస్తున్నట్లుగా. భార్గవతేజ వెంటనే హేమంత్కు ఫోన్ చేయమని వెంకటాద్రికి చెప్పి ఆమె పక్కన కూర్చున్నాడు. ఆ వచ్చింది ధీరజ్ అన్నాడు ఝంఝామారుతం కిటికీలో నుంచి బయటికి చూసి. ఇప్పుడైనా పోలీసులకు లొంగిపో అంది ప్రణయ. అతను ప్రణయ వైపు నిర్లిప్తంగా చూసి నవ్వాడు. అది కుదరదు చెప్పాడు. మరింకేం చేస్తావు, అతన్ని చంపుతావా అంది తుషార. ఝంఝామారుతం మర్యాదగా లొంగిపో అంటూ ధీరజ్ మైక్లోంచి హెచ్చరించాడు. నువ్వు మరో చెల్లెలు కాని చెల్లెలివి, ఇక అతన్ని ఎలా చంపగలను అంటూ ప్రణయ్ వైపు చూసి నన్ను ఒక్కసారి అన్నగా గౌరవించి పిలవగలవా అన్నాడు. మా ఆయిదారు అన్నవి చేతిలో తుపాకీ పట్టుకొని అన్న అనమంటే అది ఎలా అంటుంది అంది రంజని కోపంగా. ఉన్నట్టుండి అతను ప్రణయ చేతిని పట్టుకుని అందరికి పిస్టల్ గురి చూపిస్తూ పైకి లాక్కెళ్లాడు. ఆ హఠాత్ పరిణామానికి అందరూ స్థాణువుల్లా నిలబడిపోయారు. మరి కాసేపట్లో పైన పిస్టల్ పేలిన శబ్దం అందరినీ ఉలిక్కి పడేలా చేసింది. హేమంత్ నివ్వెరపోతూ పైకి చూశాడు. కొన్ని నిమిషాలు ఆ కాటేజ్ అంతా నిశ్శబ్దం అలుముకుంది. ఆ స్తబ్దతలో నుండి సన్నని ఏడుపు అలల్లా ఆ బంగళా అంతా పాకి హెచ్చు స్థాయికి పెరిగింది. హేమంత్ గబగబా పైకి వెళ్ళాడు. అక్కడి దృశ్యం అతన్ని స్థాణువుని చేసింది. ఝంఝామారుతం రక్తపు మడుగులో మరణించి ఉన్నాడు. ప్రణయ అతని పైపడి రోదిస్తూ ఉంది. అతను భార్యను లేవదీసి గుండెలకు హత్తుకుని బయటకు తీసుకొచ్చాడు. అప్పుడే ధీరజ్ మహర్షి లోపలికొచ్చారు. తను ఎవ్వరి చేతుల్లోనూ చావనని, నాకివ్వటానికి తన దగ్గర ప్రాణాలు తప్ప ఏమీ లేవని కాల్చుకుని ఆ పైన చెప్పలేక వెక్కి వెక్కి ఏడుస్తున్న ప్రణయ తల మీద ఊరడిస్తున్నట్లుగా చెయ్యి ఉంచాడు మహర్షి.
అమ్మా అన్నాడు హేమంత్ ఆదుర్దాగా తల్లిని చేరి. వచ్చావా నాయనా అంది మోహిని కళ్ళు తెరిచి ప్రేమగా. ఏం జరిగిందమ్మా కంగారుగా అడిగాడు. ఏం జరగలేదు నాన్న చిరునవ్వుతో చెప్పింది. మీ మేలు మర్చిపోలేని భార్గవతేజ గారు మా అమ్మను ఆదుకున్నారు అన్నాడు కృతజ్ఞతగా ఆయన వైపు చూస్తూ. కృతజ్ఞత దేనికి, అది ఆయన కర్తవ్యం వెంకటాద్రి నవ్వుతూ చెప్పాడు. కర్తవ్యమా ఆశ్చర్యంగా అడిగాడు హేమంత్. కాదా మరి, ఆయన నీ తండ్రి, అమ్మగారికి భర్త. వెంకటాద్రి మాటకు హేమంత్ విస్తుపోయినట్లు భార్గవతేజ వైపు చూశాడు. అవును హేమంత్ అన్నాడు భార్గవతేజ తలదించుకుని. హేమంత్ తల్లివైపు చూశాడు. మోహిని కళ్ళు మూసుకుంది. నాన్నగారు. భార్గవతేజ అతని పిలుపుకు పులకించినట్లయి కొడుకు వైపు చూశాడు. ఇన్నాళ్లుగా సినిమా డాడీగా మిమ్మల్ని పిలిచిన నాకు దేవుడు వరమించినట్లు మీరే నాకు సొంత తండ్రి కావటం నిజంగా నా అదృష్టం అన్నాడు అతని పాదాలు తాకుతూ. భార్గవతేజ ప్రేమగా కొడుకును లేవనెత్తి గుండెలు కదుముకున్నాడు. మనకొక టెలిగ్రామ్ లాంటి వెడ్డింగ్ కార్డు వచ్చింది అంటూ ప్రణయ ఒక కవర్ అతని చేతికి అందించింది. హేమంత్ దాన్ని అందుకుని చదివాడు. ఆలస్యాన్ని ఎంతమాత్రం భరించలేక మూఢంలోనే గాఢంగా పెళ్లి చేసుకోబోతున్నాం. తమరందరూ అర్జెంటుగా వచ్చి మమ్మల్ని దీవించి అంత అర్జెంటుగాను వెళ్ళిపోతే మేము హనీమూన్కి వెళ్ళిపోతాం. ఇట్లు ధీరజ్ తుషార. ధీరజ్ తుషార మహర్షికి వైదేహికి పాదాభివందనం చేశారు. మహర్షి వాళ్ళిద్దరినీ లేవనెత్తి, గుడ్ న్యూస్ బేబీ, మీ ఆయనకు ప్రమోషన్ వచ్చింది అన్నాడు. మరి మీకు అంకుల్? నాకు వచ్చింది రిటైర్మెంట్ అన్నాడు మహర్షి నవ్వుతూ. ఇక మీసాలు తీసేయండి, పవర్ పోయిందిగా అంది తుషార నవ్వుతూ. నువ్వు పెళ్లి కూతురివి, ఆటే వాక్కూడదు అన్నాడు ధీరజ్ కోపం నటిస్తూ. పర్వాలేదు లేవయ్యా, మా ఆవిడ కూడా ఆ మాటే అంది. ఈ ఉద్యోగంలో ఉన్నన్ని రోజులు పులి లేడీలా బతికాం, ఇక మీసాలు తీసేస్తే భార్యాభర్తల్లా బతకొచ్చనంది. మేం కూడా వెళ్దాం అనుకుంటున్నాం అన్నాడు. ఎక్కడికి సార్ అన్నాడు హేమంత్. హనీమూన్కయ్యా. అతని మాటకు అందరూ గొల్లును నవ్వుతూ ఉంటే చాలే ఊరుకోండి అంది వైదేహి సిగ్గుగా. అరే వీళ్ళేరి అంటూ చుట్టూ చూసింది ప్రణయ. ఈ కార్డు మీకు ఇమ్మన్నారు అంటూ ఓ కుర్రాడు మహర్షి చేతిలో ఒక స్లిప్పు పెట్టాడు. మేము ముందే చెప్పాం, ఆశీర్వదించి అర్జెంటుగా వెళ్ళిపోమ్మని, మీరు వినలేదు. మా దారి మేము చూసుకోక తప్పటం లేదు, బాయ్ అనుంది దానిలో. హారి వేళ సాధ్యం కోలా. ఏం జరిగింది అంటూ అందరూ మహర్షి వైపు చూశారు. పెళ్లి చేసిన థ్రిల్లు లేదని వాళ్ళు లేచిపోయారు. ఆ అంది పద్మావతి నోరు తెరిచి. నేనే ఫ్లైట్ టికెట్స్ తీసిచ్చాను, ఈ పాటికి ఏరోడ్రోమ్ వదిలేసి ఉంటారు అన్నాడు శ్రీనివాసరావు నవ్వుతూ. పదండికా మనం పెళ్లి భోజనాలు చేద్దాం అని మహర్షి అనగానే అందరూ నవ్వుతూ అతన్ని అనుసరించారు.
నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ నవల మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.